దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు చెప్పినటువంటి మాట ఏంటనగా, మీరు బహుగా ఫలించుట ద్వారా పరలోకమందున్న నా తండ్రి మహిమపరచబడును, లేక నా తండ్రి ఆనందపడును, సంతోషించునని చెప్తున్నాడు. బహుగా ఫలించడం అంటే ఇదిగో ఇక్కడ వేయబడినటువంటి ఈ ఫలము ఎంతో బహుగా ఫలించి చూచుటకు ఒక అందముగా వ్యవసాయకునికి లేక వేసినటువంటి ఆ యజమానికి ఫలమిచ్చే రీతిగా ఉంటున్నది. అలాగని నీవు కూడా ఫలించాలి, బహుగా ఫలించాలి, తండ్రి సంతోషపడ్డాలి, యేసుక్రీస్తు ఆనందపడాలి అంటే దేవునిలో నీవు నేను అంటూ కట్టబడి ఉండాలి. దేవునితో మన జీవితాలు ఉండాలి. ఆయనలో ఉన్నప్పుడు మాత్రమే మనము ఫలభరితమైన పంటగా పండుతాం. ఆయనలో లేకుండా ఉంటే ఫలం అనేది మనలో ఉండదు. అందుకే అంటాడు, నాకు వేరుగా ఉండి మీరేమీయో చేయలేదు, చేయలేరు, మీరు పండరు. తీగ ద్రాక్షావళిలో ఉంటేనే కానీ తనంతట తాను ఎలాగో ఫలింపదో నా యందు మీరు ఉంటేనే ఫలించేది అంటున్నాడు. ఫలించాలి అంటే వ్యవసాయకుడైనటువంటి తండ్రి చేతిలో ఉండి అలాగనే ఫలింపజేసే ద్రాక్షావళైన యేసులో మనం అంటుకట్టబడి ఉండాలి. అప్పుడే ఫలభరితమైన జీవితము మనలో ఉంటుంది. ఆ ఫలభరితమైన జీవితాన్ని చూస్తూ తండ్రి అయినటువంటి దేవుడు ఎంతో ఆనందపడతాడు. నీ జీవితం ఫలభరితముగా ఉండాలి అంటే, నువ్వు ఆనందపడుతూ ఉండాలంటే, దేవునిలో నీవు బ్రతకాలి అంటే దేవునిలో ముందు నువ్వు ఉండాలి, ఆయనతో అంటుకట్టబడి ఉండాలి. నీ జీవితము ఫలించాలి, పరలోకమందున్న నీ తండ్రి సంతోషపడాలి. అదే ఈ లోకములో అందరూ చూసి నిన్ను ఈయన దేవుని బిడ్డ, ఒక ఫలించేటువంటి బిడ్డ అని నిన్ను చూసి అందరూ దేవుని నమ్మే రీతిగా నీ బ్రతుకు ఉండాలి.